ఈరోజు మైసమ్మవాగు తండా గిరిజన హరిజన వెనుకబడ్డ వర్గాల ప్రజలని సందర్శనిత్యం ఇచ్చేసినటువంటి లోడి సాంఘిక సేవా సంస్థ అధిపతులకి, ఫారెన్ నుంచి వచ్చిన అధిపతులకి మరియు మానసూరి దాస్ సార్ గారికి, మరియు మా బాలశౌరి సార్ గారికి, మరియు ఎప్పుడు అనునిత్యం మాకు మండల్లో కోఆర్డినేట్ చేస్తూ అందరినీ కలుపుకుపోయే మా సత్యనారాయణరావు సార్ గారికి, మరియు ప్రతిరోజు ఉదయం ఎనిమిది గంటలకే, పొద్దున ఎనిమిది గంటలకే వచ్చి ఫీల్డ్ మీదకి వచ్చి చెక్ చేసి తన పనిని తాను సక్రమంగా నిర్వహించే మా ఫీల్డ్ ఇన్ఛార్జి రమేష్ గారికి, మరియు సభ సభ మీద కూర్చున్న పెద్దలందరికీ, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా అక్క చెల్లెలకి, మా ఆడపడుచులకి, మా అన్నలకి, పెద్దలకి అందరికీ పేరు పేరున ముందుగా నమస్కారాలు. ఇవాళ ఇవాళ సమాజ ఇచ్చి సహాయం చేసే వ్యక్తులు లేని రోజులలో ఇవాళ ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సర సంవత్సరంలో ఎక్కడో ఫారెన్ ఫారెన్లో ఉన్న దాతలు వారి ఉదార దృక్పథంతో ఇవాళ మారుమూల ప్రాంతాలు, మారుమూల పల్లెలు, మారుమూల తండాలు బాగుపడాలి, డెవలప్ కావాలి, వాళ్ళు కూడా ఆర్థికంగా నాలుగు రూపాయలు సంపాదించుకొని ముందుకు రావాలనే ఉద్దేశంగా లోడి అనే ఒక సంస్థని పెట్టి పాపం అక్కడ ఫారెన్ నుండి వాళ్ళు డబ్బులు పంపించి ఇవాళ మనకు వివిధ రకాలుగా వాళ్ళ సేవలను మనం అందిస్తారు.
बोलो
ఇవాళ ప్రత్యక్షంగా అయితే మనం సేంద్రియ పద్ధతిలో అంటే యూరియా, డిఏబి, పొటాష్ లాంటి కెమికల్ క్రిమి సంహారక మందులు వాడకుండా మన ఆరోగ్యం బాగుండాలి. ఆ వాటి ద్వారా పండించే బియ్యమో, జొన్నలో, కాయగూరలో తింటే మన ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది అని చెప్పేసి వాళ్ళు వర్మీ కంపోస్టు, వర్మీ ఫిట్స్ నన్ను కట్టించి అందులో ఎర్రలను వేసి మనకున్న మన ఇంట్లో ఉన్న ఆవుల పెండ ద్వారా దాన్ని నింపుకొని ఆ సేంద్రియ పద్ధతిలో వెనకట మనం ఎట్లయితే ఆకులు అల్లములు తెచ్చి వ్యవసాయం చేసుకున్నామో అట్లా మనకు తినడానికి ఐదు గుంటలో పది గుంటలో మనకు తినడానికి బయట మార్కెట్లో అమ్మకుండా మనకు తినడానికి మనం ఆరోగ్యంగా మంచిగా ఉండడానికి పాపం వాళ్ళు అవి ఆ సదుపాయాలు దాదాపుగా ఐదు ఆరు వేల రూపాయలు పదివేల రూపాయల వరకు వెచ్చించి మనకు ట్యాంకులను కట్టించి అనునిత్యం రమేష్ మన దగ్గరకు వచ్చి ఆ ఎర్రలను ప్రదర్శిస్తూ పాపం మన టైంకి లేకుంటే కూడా సార్ తనే వచ్చి నీళ్లు ఆ ట్యాంకులో పోసి తనే ముందుండి జాగ్రత్త తీసుకుంటాడు. కంపల్సరీ ఆ సేంద్రియ పద్ధతిలో తయారైన ఎరువులను మనం మన పొలాలలో చల్లుకొని ఒక ఐదు గుంటలు మనం తినడానికి సన్న రకం వేసుకుంటాం కదా, అందులో వేసుకొని పండించుకున్నట్టయితే మన ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఆ
In the olden days,
తయారు చేసుకుంటున్నాం కదా, దాదాపుగా వర్మీ ఫిట్స్ దాదాపు ఇరవై ఇరవై ఐదు కట్టించారు మా దగ్గర. మిగతా వాళ్ళకు కూడా కట్టించే ప్రయత్నం చేయండి. ఈ గ్రామం మొత్తం సేంద్రియ వ్యవసాయంలో పండించిన ధాన్యాన్ని తినే రకంగా మీ లోడీ సంస్థ ప్రోత్సహించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. దాంతోపాటు మనం ఇండ్లల్లో కాయగూరలు వేసుకుంటాం కదా, పాపం కాయగూరల వెజిటేబుల్ విత్తనాలను కూడా మన లోడీ సంస్థ వాళ్ళే మనకు కొంత ఫ్రీ ఇంటిల్లు ఇల్లు తిరిగి ఇచ్చిపోతారు. అవి వాటి ద్వారా కూడా మనం సేంద్రియ పద్ధతిలో పండించుకుంటే మన ఆరో మన ఆరోగ్యం మంచిగా ఉంటుంది, మనకు అంత బాగుంటుంది. దాంతోపాటు మనకు గ్రామీణ ఆర్థిక వ్యవస్థను ప్రోత్సహించడానికి మనకు గ్రామీణ మల్లి మల్లికలు సోనాలిక అనే కోడి పిల్లలను తెచ్చిచ్చారు. ఒక్కొక్కటి దాదాపు పావు కిలో నుంచి అర్ధ కిలో ఉన్నది ఐదు వందల రూపాయలు మనం పే చేస్తే దాదాపు పది నుంచి పదకొండు కోడి పిల్లలను ఇచ్చిన అవి కూడా అద్భుతంగా పనిచేసినాయి. ఇవాళ మనకు గరీబోళ్ళకి పేద వర్గాల వారికి సహాయం చేయాలని అంత దూరం నుండి ఇక్కడికి వచ్చి వాళ్ళు ప్రోత్సహిస్తారు.
vegetables seeded and
మనం కూడా వాటిని సద్వినియోగపరచుకోవాలి సార్. రానున్న రోజులలో దీంతో పాటు తృణధాన్యాలు మీకు తెలుసు కావచ్చు, రాగులు, సజ్జలు అట్లాంటి తృణధాన్యాలు వెనకట మేము అందరం బార్లీ అవన్నీ మేము పండించి తినేవాళ్ళం సార్. మేము ట్రైబల్స్ అప్పుడు వాస్తవంగా మేము తినే ఆహార అలవాట్లకి దగ్గరగా మీ ఆలోచన ధోరణి ఉన్నది. జొన్నలు, సజ్జలు వాటిని కూడా ఆ మండువా చేసుకొని మేము పొద్దున జావల్లాగా తాగేవాళ్ళం.
So, so in the old
అట్లాంటివి కూడా ఇస్తారు. మనం కూడా తోటి వ్యక్తిని పోతా అంటే ఇలా కింద ఎవరైనా పడిపోతే కూడా ఏ మనం ఉంటే ఏమైనా ఐదు రూపాయలు సాయం చేయాల్సి వస్తుంది కావచ్చు అని వెళ్ళిపోయే రోజులల్లా ఇవాళ పాపం వాళ్ళు కష్టార్థం సంపాదించిన కొంత సొమ్ముని మన భారతదేశం పంపించి ఇవాళ మనలాంటి మారుమూల ప్రాంతాల ప్రజలకు కూడా మేలు చేయాలి, వీళ్ళు కూడా ముందుకు రావాలి, వీళ్ళు కూడా ఆర్థికంగా మంచిగా స్థిరంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, హెల్తీగా ఉండాలని చెప్పేసి వాళ్ళు అన్ని రకాలుగా ప్రోత్సహిస్తారు. పాపం మనం కూడా దీన్ని సద్వినియోగం చేసుకుందాం, సద్వినియోగం చేసుకుందాం, ఆరోగ్యంగా ఉందాము, ఊరిని కాపాడుకుందాము అందరం.
they are helping us so that we can and they can organic.
మీరు ఇంత కష్టపడి మీ కోఆర్డినేటర్స్ అందరు సార్, మీ సంస్థ మీ కోఆర్డినేటర్స్ అందరికీ మా గ్రామ ప్రజల తరపున మేము మరోసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఇంత మంచి అవకాశము ఇవాళ ఒక మన జేబులోకి వెళ్ళి వేరేటోళ్ళ జేబులోకి ఒక రూపాయి రావాలంటే నానా ఇబ్బందులు పడే రోజులు ఇవి. వాళ్ళు నిస్వార్థంగా ఇటుకలు తీసుకొచ్చి, సిమెంట్ తీసుకొచ్చి, నీళ్లు పోసి వాళ్ళే కట్టించి, వాళ్ళే ఇల్లు తిరిగి విత్తనాలు ఇచ్చి, వాళ్ళే ఇల్లుకి వచ్చి కోడి పిల్లల్ని ఇచ్చి, ఇంకా అట్లాంటి ఏమైనా సదుపాయాలు ఉంటాయి సార్? మీకు కొంచెం తెలియ అర్థమవుతుంది కాదు మేడం వాళ్ళకి కాదు, మీరు ఒకసారి చెప్పండి. ఇట్లాంటి ఏమైనా ఇంకా హెల్తీ పరంగా ఉండే ఏమైనా అవకాశాలు ఉంటే తృణధాన్యాల పరంగా మా ప్ర మా గ్రామ ప్రజలకు ప్రోత్సహించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన గ్రామ ప్రజలందరికీ, పెద్దలందరికీ మరోసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ చిన్న ఉపన్యాసాన్ని ముగించుకుంటున్నాను.
So today requesting you want to see our village growing organic.